Hi friends, welcome to my channel. ఈరోజు ఎగ్స్తో ఒక స్పైసీ ఫ్రై చేసి చూపిస్తానండి. మనకి ప్రతిరోజు ఆమ్లెట్స్ తిని తిని బోర్ కొడుతుంటే అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ, అందరికీ తెలిసిందే. కాకపోతే నేను చేసే ప్రాసెస్లో చేస్తే కొద్దిగా సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. చాలా కారంగా స్పైసీగా ఉంటుంది. మనం ఒక 4 ఎగ్స్ తీసుకొని మనం కుక్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ వచ్చి 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలండి. ఇట్లా డివైడ్ చేసి ప్రక్కన పెట్టుకోవాలి. ఇట్లా మనం ఫ్రై చేసుకోవడం వల్ల రొటీన్కి కాస్త డిఫరెంట్గా ఉండి బాగుంటుంది, కొద్ది కారం కారంగా ఉంటుంది. ఇట్లా మనం 2 పార్ట్స్ చేసుకొని దాని తర్వాత మనం నెక్స్ట్ మనం ఒక బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకున్న తర్వాత దానిలోకి మనం సరిపడా ఆయిల్, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఒక పెద్ద స్పూను ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అండ్ the వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ప్లస్ కరివేపాకు చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని అట్లా ఆయిల్లో ఆల్రెడీ హీట్ ఎక్కిన ఆయిల్లో మనం వేసుకొని చక్కగా అట్లా లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ దీనికి సరిపడా సాల్ట్ మాత్రం ఇప్పుడే వేయాలి. వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం 2 పార్ట్స్ చేసుకున్న ఎగ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఇట్లా మనం ఇలాగా ఇట్లా ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. బోర్లాగా మనం సెట్ చేసుకోవాలి. ఎల్లో క్రిందకు వచ్చేలా సెట్ చేసుకొని నెక్స్ట్ మనం మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ అండి, లో ఫ్లేమ్లో జస్ట్ 3 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఆయిల్ అయితే ఇట్లాగా బబుల్స్లా పైకి వస్తుంది. నెక్స్ట్ మనం ఇదిగోండి టర్న్ చేసుకోవడమే. చూడండి చక్కగా లైట్ గోల్డిష్ బ్రౌన్ కలర్లో చక్కగా ఫ్రై అయిని చాలా ఈజీగా కూడా మనకి అయిపోతుంది. టర్న్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇలాగ వన్స్ మనం టర్న్ చేసిన తర్వాత మనం ఇప్పుడు దీని మీద ఏం అక్కర్లేదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. జస్ట్ ధనియాల పౌడర్ అందరూ ఇళ్లలో ఉంటుంది, హోమ్ మేడ్. ఈ ధనియాల పౌడర్ని జస్ట్ ప్రతి ఎగ్ పీస్ మీద కొద్దిగా పడేలాగా స్పూన్తో జస్ట్ ఇట్లాగా మనం చల్లుకుంటే సరిపోతుంది. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మన ఇంట్లో మనం కూర కారం ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ తీసుకొని ప్రతి ఎగ్ పీస్ మీద పడేలాగా ఈవెన్గా మనం అట్లా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంతే అయిపోయినట్టే. కానీ మీరు ఇది తింటుంటే మాత్రం పప్పుచారులో కానీ లేకపోతే రైస్లో కానీ సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేసుకున్నా, బిర్యానీ చేసుకున్న ఎగ్ ఇస్తారు, కానీ ఎగ్ కాకుండా మనం ఇట్లాగా హాఫ్ పాట్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది వెజిటబుల్ ఫ్రై, వెజిటబుల్ పలావ్. దీనిలోకి ఇలా పీసెస్ పెట్టుకొని, ఎందుకంటే ఈ ధనియాల పౌడరు, మనం వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నాం కనుక ఎటువంటి ఎగ్ వాసన రాదండి, చాలా బాగుంటుంది. వేగుతుంటేనే ధనియాల పౌడర్ గురించి కమ్మటి వాసన వస్తుంది. ఈసారి.